నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక క్రైం సస్పెన్స్ స్టోరీ చదువుతానండి, వినండి. ఇది ఎక్కడ ఈ కథ పుట్టింది, ఇదంతా కూడా వాస్తవమైన కథ, సంఘటన ఆధారంగా తీసుకున్న కథ అండి. ఇది ఎక్కడ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై రెండో నార్త్ కరోలినాలో జరిగిందండి. అది మీకు చదివి వినిపిస్తానండి, వినండి. ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే స్త్రీకి రక్షణ ఏదండి? స్త్రీకి రక్షణ కరువవుతుందండి. ఎన్ని చట్టాలు ఉన్నా, ఎంతమంది రక్షణ పోలీసులు ఉన్నా సరే వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి అన్యాయం జరుగుతూనే ఉందండి. ఇప్పుడు ఒక కథ చదువుతున్నాను, మీరు విని ఆలోచించండి. కథలోకి ప్రవేశిస్తున్నానండి. అమ్మా రోమ్, నీకేమైంది తల్లి అంటూ పెద్దగా కలవరిస్తూ మంచం మీద నుంచి ఉలిక్కిపడి లేచింది జూడీ. అప్పుడు సమయం సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట అయింది. వేగంగా మంచం దిగి పక్కనే ఉన్న గదికి వెళ్ళి లైట్ వేసి రోండా మంచం వైపు చూసింది. అక్కడ రోండా లేకపోవడంతో కంగారు కంగారుగా పరుగున వెనకకు వచ్చి తన మంచం మీద గాఢ నిద్రలో ఉన్న భర్తను కుదిపి కుదిపి లేపింది. అతడు నిద్రమత్తులో నుంచి తేరుకోకముందే, మన మన రోమ్ కనిపించడం లేదు బాబీ, మా మంచం మీద లేదు, నాకు చ చాలా భయంగా ఉంది అంటూ తడబడుతూ ఏడ్చేసింది జూడీ. బాబీకి మైండ్ బ్లాక్ అయింది. ఏం మాట్లాడుతున్నావు జూడీ అన్నాడు కంగారుగా. మన మన రూమ్ చచ్చిపోయింది, ఉన్నట్టుండి లోయలో పడిపోయింది, తనకి ఊ ఊపిరాడటం లేదు, నా కళ్ళ ముందే నా కళ్ళ ముందే పడిపోయింది వణుకుతున్న స్వరంతో చెప్పింది జూడీ. బాబీకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. పరుగున లేచి వెళ్ళి లైట్ ఆన్ చేశాడు. గడియారం వైపు చూసి టేబుల్ మీద వాటర్ బాటిల్ అందుకుని జూడీకి తాగించాడు. పక్కనే కూర్చుని ఓదార్పుగా, జూడీ, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు? మన రోమ్ ఇంట్లో ఎందుకుంటుంది? క్రిస్మస్ సెలబ్రేషన్స్కి నిన్నేగా వెళ్ళింది, రేపు ఉదయాన్నే వస్తానంది కదా అని నిదానంగా గుర్తు చేశాడు. దాంతో జూడీ పూర్తిగా తేరుకుంది. అప్పుడు దాకా బిడ్డ కోసం వెలితిరిగిన కన్న పేగు అదంతా పీడకలని గుర్తించింది. అయినా తల్లి మనసు ఇంకా అల్లాడుతూనే ఉంది. బాబీ, నాకు చాలా భయంగా ఉంది. నాకు వచ్చింది కలే, కానీ నా బిడ్డ ఏదో సమస్యలో ఉందని నా మనసు చెబుతుంది. అసలు తన ప్రాణాలతో ఉందా? ఇప్పుడే తనని చూడాలనుంది అంటూ ఏడ్చింది జూడీ. దాంతో బాబీ, పిచ్చిగా మాట్లాడకు, మన రోమ్కి ఏమీ కాదు. ఇప్పుడు టైం చూడు, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తాం? రేపు తనొస్తానన్న టైంకి రాకపోతే ఖచ్చితంగా మనమే వెళదాం, సరేనా అని నచ్చ చెప్పాడు బాబీ. జూడీ బాబీలకు చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. వారికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి రోండాకు పంతొమ్మిదేళ్ళు. చదువు పూర్తి చేసుకుని మూడు నెలల క్రితమే ఉద్యోగం సంపాదించుకుంది. ఆఫీసులో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, అటు నుంచి రాత్రికి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రేపు మధ్యాహ్నానికి వస్తా అని చెప్పి వెళ్ళింది.
ఉదయం ఆరు దాటేసరికి కాలింగ్ బెల్ మోగింది. జూడీ తలుపు తీసేసరికి రోండా మీ అమ్మాయేనా అడిగారు ఎదురుగున్న పోలీసులు. అవును, ఏమైంది? జూడీ కంగారుగా అంది. మీ అమ్మాయికి కారు యాక్సిడెంట్ అయింది, ఆమె చనిపోయింది చెప్పాడు వారిలో ఒక అధికారి. జూడీకి గుండె ఆగినంత పని అయిపోయింది. నో నో అంటూ అక్కడే ఉన్న వస్తువులన్నీ నేలకేసి కొట్టింది జూడీ. నేను నమ్మను, నా బిడ్డకి ఏమీ కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు, ఇది నా కల, నిజం కాదు అని అరుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. ఆ అరుపులకు లోపల నుంచి బాబీ పరుగున వచ్చి జూడీని పట్టుకున్నాడు. పోలీసులు మరోసారి అదే మాట చెప్పడంతో ఆ దంపతులు మార్చురికి పరుగు తీశారు. పోస్టు మార్టంలో మాత్రం రోండా బాడీలో బుల్లెట్ దొరికింది. కేవలం వెనక సీట్లో కూర్చున్న వాళ్లే అలా కాల్చగలరని తేలింది. దాంతో యాక్సిడెంట్ కేసు కాస్త హత్య కేసుగా మారిపోయింది. కారు రోడ్డు పక్కకు ఒరిగినట్లుగా, డ్రైవర్ సీటు మీద డోరు ఓపెన్ చేసి ఉన్నట్లు, కారుకి కాస్త దూరంలో రోండా నేల మీద బోర్లా పడి ఉన్నట్టు ఆ రాత్రే రెండు గంటల సమయానికి గుర్తించారు పెట్రోలింగ్ పోలీసులు. అపరిచితులతో మాట్లాడటానికి కూడా ఇష్టపడని రోండా తెలియని వారికి లిఫ్ట్ ఇచ్చే ఛాన్సే లేదని జూడీ, బాబీ నమ్మకంగా చెప్పారు. దాంతో రోండా పరిచయస్తులంతా విచారణ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆఫీసులో క్రిస్మస్ వేడుకల నుంచి రోండా ఎక్కడికి వెళ్ళింది, ఎవరెవరిని కలిసింది, ఇలా ప్రతి అంశాన్ని పరిగణనలోకి తీసుకున్నారు. ఆ రోజు రాత్రి పన్నెండున్నరకి తన స్నేహితురాల్ని డ్రాప్ చేసిన రోండా పది మైళ్ళ దూరంలో ఉన్న తన ఇంటికే ఒంటరిగా కారులో బయలుదేరిందని తేలింది. కారు, మృతదేహం రెండు ఇంటికి అర మైళ్ళ దూరంలోనే దొరికాయి. అయితే ఆ రాత్రి అదే తోవలో వెళ్ళిన ఒక సాక్షి రోండా కారు దగ్గర ఒక నీలం కలర్ కారు చూశాను, అందులో ఇద్దరు యువకులు ఉన్నారు అని చెప్పాడు. మరో సాక్షి కారు ముందు వైపుకి రోండా వాలిపోవడం చూశానని, ఆమె పక్కనే ఓ యువకుడు ఉన్నాడని, అయితే అది క్రైమ్ సీన్ అనుకోలేదని, తాగిన మత్తులో ఉన్న ప్రేమ జంటగా భావించి ఆగకుండా వెళ్ళిపోయానని చెప్పాడు. అంటే ఆ సమయానికే రోండా చనిపోయిందని, అప్పుడు కిల్లర్ రోండా పక్కనే ఉన్నాడని అధికారులకు అర్థమైంది. వెంటనే ఆ సాక్షుల సహకారంతో హిప్నాసిస్ టెస్ట్ చేసి కిల్లర్స్లో ఒకడు ముదురు గోధుమ రంగు జుట్టుతో ఐదు పది అడుగులు ఎత్తు ఉంటాడని నిర్ధారించుకున్నారు. ఇక రోండా చిన్ననాటి స్నేహితుడు మైక్ని కూడా గట్టిగానే నిలదీశారు. నిజానికి రోండా చదువుల్లోనే కాదు, ఆటల్లోనూ ఫస్టే. ప్రతి దానిలోనూ దూసుకుపోయే రోండా తన మరణానికి నెల్లాళ్ళ ముందు నుంచే చాలా వింతగా ప్రవర్తించేదట. ప్రతి దానికి భయపడటం, పగటిపూట కూడా ఒంటరిగా బయటికి వెళ్లేందుకు ఇష్టపడకపోవటం, రాత్రి సమయాల్లో మెలకువగా ఉండటం, అర్ధరాత్రి వేళ స్నానం చేయటం లాంటివి చేసేదట. సాధారణంగా లైంగిక వేధింపులు గురైన వారి ప్రవర్తన అలానే ఉంటుందని కొందరు సైకాలజిస్టులు అధికారులకు చెప్పారు.
ఆ క్రిస్మస్ వేడుకలకు కూడా స్నేహితురాలు పట్టుబట్టడంతో రోండా బలవంతంగా వెళ్ళిందని పేరెంట్స్ గుర్తు చేసుకున్నారు. పెళ్లి అయిన వారిని ప్రేమించడం, వారితో రిలేషన్షిప్ ఉండటం తప్ప అని రోండా తన తల్లిని పదే పదే అడిగేదట. స్నేహితులకు సలహా ఇవ్వడానికి అలా అడిగిందేమో అనుకుందట జూడీ. కానీ రోండా మరణం తర్వాత జూడీకి రోండా జీవితంలో ఎవరైనా వివాహితుడు ఉన్నాడా, అతడే కిల్లరా అనే అనుమానం మొదలైంది. ఇప్పటికీ జూడీ బాబీ దంపతులకు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై రెండు నార్త్ కరోలినాలో మౌంటెడ్ రోడ్డులో ఆమె ఇంటికి అరమైలు దూరంలోనే హత్యకు గురైంది. నేటికి హంతకులు ఎవరో తెలవక ఈ కేసు మిస్టరీగానే మిగిలింది. అయితే సరిగ్గా రోండా ప్రాణం పోయే సమయానికి నిద్రలో ఉన్న తల్లి జూడీకి ఎలా తెలిసింది అనేది కూడా మిస్టరీనే. ఒక చిన్న మాట అండి, కథ సమాప్తం అండి. నేను ఒక చిన్న మాట చెప్తున్నాను. నిద్రలో ఉన్న తల్లికి జూడీకి ఎలా తెలిసింది అదే మిస్టరీయే కదండి అలా అన్నారు. తల్లికి ఖచ్చితంగా తెలుస్తుందండి. కొన్ని పీడకల వల్ల వాళ్ళ బిడ్డలకి ఏం జరుగుతుందో అనేది తల్లి మెదడుకు అందుతున్నాయండి. సంకేతాలు సంకేతాలు అంటారు చూడండి, అవి అందుతాయని శాస్త్రజ్ఞులు పరిశోధనలో తేలిందండి. ఖచ్చితంగా నిద్రలో ఉన్న తల్లికి పీడకల రూపంలో అవి వస్తూ ఉంటాయండి. అది మాత్రం నిజమేనండి. ఇది వ్రాసిన వారు సంహిత నిమ్మనండి. ప్లీజ్ నా సబ్ నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి ఇప్పుడు చాలామంది రకరకాలుగా ప్రయత్నం చేస్తుంటారండి. ఫేసు చక్కగా నున్నగా మెరిసే చర్మంలా అవ్వాలని అని కోరుకుంటారండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు. అయితే ఒక చిన్న చిట్కా ఏంటంటే, ఎర్ర కందిపప్పును ఓ గంట నానబెట్టి గ్రైండ్ చేసి అందులో కొంచెం తేనె, చిటికెడు పసుపు, ఆల్మండ్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి ఆ పేస్ట్ను పేస్ట్గా అప్లై చేసుకోండి. ఓ పది నిమిషాల తర్వాత ఫేస్ మీద నీళ్లు చిలకరించుకుని ఆ ప్యాక్ని రబ్ చేస్తూ క్లీన్ చేయాలండి. అప్పుడు ఫేసు నిగనిగలాడుతూ ఉంటుందండి. ఈ ట్రిప్పు మీరు ఫాలో అవ్వండి. ఓకేనండి. ఇంకొక చిన్న చిట్కా చెప్తున్నానండి. శనగపిండి పాలు పెట్టండి.